ఏడు అట్టగిస్తా, రెండు అరవై చేస్తా. ఈ జాబులన్నీ ఉండవు.
హాయ్ మావా, అందరికీ నమస్కారం మావా. ఈరోజు అయితే మనం లేగుంటపాడు మదన్న దగ్గరికి అయితే మళ్ళీ వచ్చేసాం మావా. మదన్న కాడ అయితే మళ్ళీ పిల్లలు అదేవిధంగా గుడ్లు అయితే రెడీ అయిపోయింది అనమాట మావా. లాస్ట్ టైం అయితే మన లేగుంటపాడు మదన్న ఫామ్ అయితే నేను పెట్టడం జరిగింది. ఆ వీడియో అయితే అందరూ కూడా ఆదరించారు మావా. ఇదే విధంగా మీరు ఆదరిస్తూ ఉంటే మరిన్ని వీడియోలు చేయడానికి కూడా మనకు బాగుంటుంది మావా. అదేవిధంగా మన వీడియో కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మావా. మావా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి మావా. లైక్ చేసినాక ఈ ఇన్ఫర్మేషన్ మరొకరికి కూడా వెళ్తారనమాట. దయచేసి అయితే లైక్ అయితే చేయండి, ఒక లైక్ చేయండి అనమాట. ఇప్పుడు మదన్న కాడ పిల్లలు అదేవిధంగా గుడ్లు కూడా అమ్ముతాడు మావా. ఈ రోజైతే అన్న మాటలోనే తెలుసుకుంటాము మందలు ఏందనేది. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారంటే మన మదన్న అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనమాట మావ. అదేవిధంగా మీరు నాతో మాట్లాడాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను పెడతాను, మీరు దాంట్లో ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ డౌట్లు ఏమైనా ఉంటే కూడా మీరు మెసేజ్ చేయినా డైరెక్ట్ కాల్ అయినా చేయొచ్చు మావా. ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో చేసుకోవచ్చు మావా. మావ మీరు లాస్ట్ వీడియోలో ఇదే పిల్లలు అదేవిధంగా గుడ్లు అయితే కూడా చూపించాడు అనమాట మదన్న అయితే. ఒకసారి ఆ గుడ్లు కూడా చూపిస్తాడు చూడండి కావాలంటే. నేనైతే చూశాను, మదన్న మాటలు ద్వారా కూడా మనం తెలుసుకుందాము. ఇదైతే గుడ్లు అయితే ఈ విధంగా ఉంది మా మదన్న దగ్గర. ఈ గుడ్లు పోయినసారి అయితే మన వీడియోలో ఏదో ఏమడిగారంటే మన సబ్స్క్రైబర్లు ఏం గుడ్లు అయితే రెండు వందలు ఏంది, ఏం జాతి గుడ్లు అనేది కూడా అడగడం జరిగింది. అందుకని మదన్న చేత ఈరోజు అయితే మాట్లాడేయడం కూడా జరిగింది మావా. మీరు ఒకసారి మదన్న కూడా చెప్తాడు అనమాట. మీకు కావాల్సి ఉంటే అన్న నెంబర్ మీద అన్న నెంబర్ అయితే నేను చెప్తాను. అదేవిధంగా అయితే డిస్ప్లే మీద కూడా పెడతాను మావ. మీరు అన్నని కాంటాక్ట్ అయ్యారంటే కోడి పిల్లలు అదేవిధంగా గుడ్లు కూడా అన్న అయితే అరేంజ్మెంట్ చేస్తాడనమాట మావ. మావ ఎందుకైతే లేటో మదన్న కాడికి వెళ్ళి మనం మందలైతే తెలుసుకుంటాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మావ. ఒకసారి ఇప్పుడు మదన్న దగ్గర అయితే మందలు అయితే మాట్లాడేస్తాను. నమస్తే మదన్న.
నమస్తే అన్న.
ఇప్పుడు మన సబ్స్క్రైబర్లకి మన పిల్లలు కానీ అదేవిధంగా గుడ్లు కానీ అమ్ముతారని మనం లాస్ట్ వీడియో అయితే మనం లేగుంటపాడు వీడియో అంటే మంచి వైరల్.
అవును
అదేవిధంగా మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా బాగా ఆదరించారు అనమాట ఆ వీడియో.
అవును.
మీ ఇప్పుడు మీరు మన లేగుంటపాడులో ఏమేమి అమ్ముతారనేది కూడా మన సబ్స్క్రైబర్లు చెప్పారంటే మీకు కాల్ చేస్తారు. అదేవిధంగా మీరు ఇక్కడ ఏవైతే అమ్ముతారో అవి వరకు చెప్పారంటే మీకు కాల్ అయితే చేస్తారు మదన్న.
అట్టే. హాయ్, హలో, నమస్తే. నా పేరు మధునాయుడు, నెల్లూరు జిల్లా కోవూరు మండలం లేగుంటపాడు గ్రామం. మన కాడైతే గుడ్లు పిల్లలు ఎప్పుడు మీకు ఎప్పుడు కాల్ చేసినా ఉంటాయి మన కాడ. గుడ్డు అయితే రెండు వందలు, పిల్ల అయితే ఆరు వందలు. అన్నీ ఇడికాలే అని మన కాడ ఉండేది. పెట్టలు పుంజులు పెద్ద అయితే ఇవి మనం ఎప్పుడు పిల్లలు గుడ్లు అయితే ఎప్పుడు మనకు అందుబాటులో ఉంటాయి.
ఓకే
కావాల్సిన వాళ్ళు ఎప్పుడైనా ఫోన్ చేయండి అన్న, మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను
ఓకే. నా ఒకసారి మన నెల్లూరులో ఎక్కడ మనది అడ్రస్?
అన్న. నెల్లూరు జిల్లా కోవూరు మండలం లేగుంటపాడు గ్రామం.
అదే Double nine four nine seven four double one eight zero.
అలా మీ మీ మొబైల్ నెంబర్ చెప్పండి. అది మా మందలైతే మదన నెంబర్ అయితే అదనమాట. మీకు కాల్ చేశారంటే మీకు అలా పక్కన ఉండేది గుడ్లు ఇక్కడ చూసారంటే మీరు గుడ్లు కూడా పెట్టినాడు మదన్ అయితే.
ఈ గుడ్లు గుడ్లు
ఒక్క గుడ్డు వచ్చి రెండు వందలు చెప్తున్నాడు అన్న. అన్న మదన్న పోయినసారి ఏంటంటే జాతి గుడ్లు అంటే ఏ జాతి గుడ్లు?
ఇడికాళ్ళై ఇడికాళ్ళై బెరసలు, నెల్లూరు బెరసలు ఇడికాళ్ళై,
విడకాలు బెరసలు. అంటే పోయినసారి మన సబ్స్క్రైబర్లు ఏంటంటే గుడ్లు అంటే ఏం గుడ్లు అయ్యి అంత రేట్ ఏముంది?
అన్ని ఇడికాళ్ళయి బెరసలు. నెల్లూరులో మన మామూలుగా బెరస కోడి అంటారు, బెరసయి అదన్నా.
ఓకే, బెరస గోళ్ళు రేట్ అయితే ఫైనల్ రేట్ రెండు వందలు.
అవును, ఫైనల్ రేట్ అంతే. గుడ్లు పిల్లలు అయితే మామూలుగా ఏం రేట్లు ఉండవన్నా, కానీ ఎప్పుడు ఉంటాయి. మీకు ఎప్పుడు కావాల్సిన ఓకే మన కాడైతే.
గుడ్లు అయితే రెండు వందలు చెప్తున్నారు అనమాట.
అవును అవును
అదే ఓకే ఓకే.
అదన్నా.
నా ఒకసారి పిల్లలు కూడా చూపిస్తారా
పిల్లలు కూడా చూపిస్తా అన్నా.
మామ? ఇప్పుడైతే మదన్ వచ్చి మనకు పుంజులు అయితే చూపిస్తాడు అనమాట. పిల్లలు ఆ చూపిస్తాడు, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారంటే మీకు పూర్తి వివరాలు అయితే మదన్న చెప్తాడు అనమాట. అదేవిధంగా మీరు ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.
ఇప్పుడు ఇవి అయితే వారం పిల్లలు అన్నాయి,
ఇక్కడ చూస్తే పిల్లలు మదన్న
ఒక్క వారం పిల్లలు ఇవి. ఇవి అయితే వీటికి ఇంకా ఫస్ట్ వ్యాక్సిన్ కూడా వేయలే, రేపు వేయాలా ఇవి.
ఓకే.
ఇప్పుడు వాటికి మూడో వ్యాక్సిన్ వేసేస్తున్నాం, అవి చూస్తుర్రండి ఒకసారి. ఇవి అయితే ఇరవై ఒక్క రోజు అయిపోయినాయి. వీటికి వీటికి మూడో వ్యాక్సిన్ వేసేసాను, మూడో వేసేసాను. ఇవి ఇంకా సేల్ పెడతాము.
ఇయే మనం అమ్మాలి అమ్మాల్సినవి.
అమ్మాలనుకున్న ఇవి ఇవి అయిపోయినాయి ఇరవై ఒక్క రోజు నిన్నటితో. ఇవి ఇంకా సేల్ పెడతాము.
ఓకే, ఈ పిల్లలు వచ్చి ఏం చెప్తున్నారు మదన్న?
ఇదైతే ఆరు వందల పిల్ల.
ఒక పిల్ల ఆరు వందలు.
మీకు ఎన్ని పిల్లలు కావాలన్నా సగం పుంజు పిల్లలు సగం పెట్ట పిల్లలు ఇస్తాము.
ఇప్పుడు మన వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కావాలంటే ట్రాన్స్పోర్ట్ చేస్తారా?
ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాము. మీకు ట్రాన్స్పోర్ట్ అయితే బస్సులు, ట్రైన్ పోయే కాడికి ఎక్కడికైనా చేస్తాం, ఎక్కడికైనా చేస్తారు.
బస్సు ట్రైన్ ఉండే దగ్గర ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారు అన్నమాట. ట్రాన్స్పోర్ట్ ఛార్జీల మీద
ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పెట్టుకోవాల్సింది, మనకేం సంబంధం, వాళ్ళే పెట్టుకోవాల్సిందన్న.
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వాళ్ళే పెట్టుకోవాలి. అది మా మందలైతే ఇది వచ్చి మనకి ఆరు వందలు చెప్తున్నాడు మదన్న అయితే. ట్రాన్స్పోర్ట్ మనకు బస్సు ట్రైన్ అవైలబుల్గా ఉంటే ఎక్కడికైనా పంపిస్తాడు అనమాట.
ఎక్కడికైనా పెడతాము.
ట్రాన్స్పోర్ట్ ఖర్చుల వరకు మందే అనమాట.
అది
అది మా మందలైతే మదన చెప్పాడు కదా, అది మందలైతే మీకు కావాల్సి ఉంటే ఇది పిల్లలు అదేవిధంగా గుడ్లు కూడా చూపిస్తారు మామ. గుడ్లు అయితే ఆ విధంగా ఉంటుంది. గుడ్లు వచ్చి రెండు వందలు చెప్తున్నాడు మదన్న అయితే. మీకు కావాల్సి ఉంటే అన్నను కాల్ చేశారంటే మీకు కాంటాక్ట్ అయ్యి మీకు గుడ్లు అదేవిధంగా పుంజులు అయితే అమ్ముతాడు అనమాట మదన్న. ఒకసారి గుడ్లు కూడా చూపిస్తాను చూడండి. అదేవిధంగా మన సబ్స్క్రైబర్లు ఏం గుడ్లు దాని వివరాలు కూడా అడిగారు, మదన్ అయితే చెప్పడం జరిగింది. గుడ్లు అయితే ఇది మావ ఎట్టుందో చూసుకోండి. మీకు కావాల్సి ఉంటే కాల్ చేయడం మావ. అదైతే మందల మావ, అది మా మందలైతే ఇప్పుడు ఒకసారి అయితే మనం మదన్న ఫామ్ అయితే చూపిస్తాను, కోళ్ళ ఫామ్ అయితే ఒకసారి చూసుకోండి ఏ విధంగా ఉందనేది కూడా. అదే మా మందలైతే ఈరోజు మందలైతే ఒకసారి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి మావ, ఒక లైక్ అయితే కొట్టండి మావ.
మామ చూసారు కదా మదన ఫామ్ ఏ విధంగా ఉందో. మామ ఫామ్ అయితే మదన ఫామ్ బాగుంటుంది మామ, నాకు కూడా చాలా ఇష్టం. మదన ఫామ్కి వెళ్ళానంటే ఒక గంట సేపు అక్కడే కూర్చుంటాను, ఎందుకంటే చల్లదనంగా బాగుంటుంది మా ఫామ్ అయితే. ఇది మా మందలైతే ఓకే.